పళ్ళెం నిండా పుష్టి. మనం తీసుకునే ఆహారమే శరీరంగా మారుతుంది, మనసుగా మారుతుంది, జీవితానికి చోదక శక్తి అవుతుంది. కానీ దానిపై మనం చూపే శ్రద్ధ ఎంత? ఎక్కడ పడితే అక్కడ తింటాం, దానికి వేళాపాలా ఉండదు, అంతా అపసవ్యమే. ఫలితం మనం చూస్తూనే ఉన్నాం. ఎవరిని కదిలించినా రోగాల గురించే చర్చ. ఆహారాన్ని ఔషధంలా తీసుకోకపోతే ఔషధాలే మన ఆహారంగా మారే ప్రమాదం ఉంది. కొత్త ఏడాది ఆగమిస్తున్న వేళ మంచి భోజనాన్ని మితంగా, అమితమైన ఇష్టంతో తినటం అలవాటు చేసుకుందాం. మన ఆరోగ్యం మన పళ్ళెంలోనే ఉంది. సో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం కాపో తొందరగా దగ్గరికి వచ్చేసాం కాబట్టి ఈనాడు వాళ్ళు రోజుకు ఒక ఆర్టికల్ రాస్తున్నారు ఒక్కొక్క దాని గురించి, రిజల్యూషన్స్ గురించి. సో ఈ వారం రిజల్యూషన్గా, ఈరోజు రిజల్యూషన్గా మనం తినే ఫుడ్ గురించి రాశారు. ఒకసారి చూద్దాం, మంచి ప్రజలందరికీ ఉపయోగపడే వార్త. ఒకసారి చూద్దాం మనం. ఇది బాగుంది టైటిల్ కూడా, పళ్ళెం నిండా పుష్టి. అసలు శరీరానికి శక్తినిచ్చేది, మనసుకు బలాన్ని ఇచ్చేది, రోజును ఉల్లాసభరితం చేసేది, జీవితానికి ఉత్తేజాన్ని ఇచ్చేది తినే తిండే. వ్యాధి రాకుండా కాపాడేది, వచ్చిన వ్యాధులను రక్షించేది అదే. అందుకే ఏం తింటున్నామో, ఎప్పుడు తింటున్నామో, ఎలా తింటున్నామో సరిచూసుకోండి. మంచి ఆహారపు అలవాట్లతో కొత్త ఏడాదిని పుష్టికరం చేసుకోండి. సో ఒకవేళ ఇప్పటివరకు జరిగిందేదో జరిగిపోయింది, ఈ సంవత్సరం నుంచైనా రాబోయే ఏడాది నుంచైనా మన ఆహారపు అలవాట్లు మార్చుకోండి. ఎలా మార్చుకోవాలి ఏంటి అని దాని గురించి ఈనాడులో ఒక మంచి ఆర్టికల్ రాశారు, చూద్దాం మనం ఒకసారి. ఆహారం జీవ ఇంధనం లాంటిది. శరీరం ఆరోగ్యంతో ఉండాలన్నా, అవసరమైన శక్తిని సమకూర్చుకోవాలన్నా అన్ని పోషక విలువలు కలిగిన సమతుల ఆహారాన్ని క్రమంగా తీసుకుంటూ ఉండాలి. మన శరీరం సజావుగా పనిచేయడానికి ఆరు రకాల పోషకాలు అవసరం. అవి ప్రోటీన్లు, పిండి పదార్థాలు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజాలు, నీరు. మన ఆహారంలో ఇవన్నీ సరిపడా ఉండేలా చూసుకోవాలి. పిండి పదార్థాలు, చక్కెర, కొవ్వులు, నూనెలు ఎక్కువగా తినటం, పొట్టు తినే ధాన్యాలు, గింజలు, పళ్ళు, కూరగాయలు తినకపోవటం రెండు అనారోగ్య ఆహారపు అలవాట్లే. మైదా వంటి శుద్ధి చేసిన పిండి పదార్థాలు, చక్కెరతో చేసిన పానీయాలతో కేలరీలు ఎక్కువగా లభిస్తాయి. మితిమీరిన కొవ్వు పదార్థాలు, నూనెలతో కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీంతో బరువు పెరుగుతారు. అది అధిక బరువుతో వాపు ప్రక్రియ అంటే ఇన్ఫ్లమేషన్ ముప్పు ఎక్కువ అవుతుంది. చక్కటి ఆహారంతో ఈ ముప్పులన్నీ తప్పించుకోవచ్చు. ఉదాహరణకు వంద గ్రాముల పుచ్చకాయలో మూడు శాతం మాత్రమే షుగర్ ఉంటుంది. కానీ తిన్న వెంటనే మధుమేహాల్లో గ్లైసిమిక్ ఇండెక్స్ బాగా పెరుగుతుంది. త్వరగా రక్తంలో కలవటం దీనికి కారణం. అందుకే వారు నెమ్మదిగా జీర్ణమయ్యే పళ్ళను తీసుకోవాలి.
రంగురంగుల భోజనం. బరువు తగ్గడానికి తిండి మానేయడం పరిష్కారం కాదు. సమతుల ఆహారం తీసుకుంటూ ఆహార పరిమాణం తగ్గించాలి. దీంతోపాటు రోజు వ్యాయామం చేయాలి. సో బరువు తగ్గాలంటే తిండిని మానేయటం పరిష్కారం కాదట. సరైన ఆహారం తీసుకుంటూ ఎక్కువ ఎక్సర్సైజెస్ కూడా చేయాలి. చాలామంది నేను తగ్గాలి, వెయిట్ తగ్గాలి, వెయిట్ తగ్గాలని తింటం మానేస్తుంటారు. అది కరెక్ట్ కాదంట. ఇక రంగుల భోజనం, సమతుల ఆహారం కోసం మీరేం చేయాలి అంటే మీరు తినే పళ్ళాన్ని రంగురంగుల ఆహార పదార్థాలతో నింపుకుంటే సరి. అన్నం, పెరుగు, గుడ్లు, చేపలు వంటి వాటితో తెలుపు, టమాటా, క్యారెట్, బీట్రూట్, యాపిల్, మాంసం వంటి వాటితో ఎరుపు, నారింజ, పాలకూర, తోటకూర వంటి ఆకుకూరలు, బీరకాయ, సొరకాయ, దొండకాయ వంటి కూరగాయలతో ఆకుపచ్చ, అరటిపండు, మామిడి పండు, బొప్పాయి వాటితో పసుపు పచ్చ రంగుల ఆహార పదార్థాలు మీ ప్లేట్లో ఉంటాయి. దీంతో అన్ని పోషకాలు సమంగా అందుతాయి. ఆహారంలో సగం వరకు ఆకుకూరలు, పళ్ళు ఉండేలా చూసుకోండి. పావు భాగంలో బియ్యం, రాగులు, సజ్జల వంటి తృణధాన్యాలతో కూడిన పిండి పదార్థాలు, మరో పావు భాగంలో మాంసం, చేపలు, పాలు, పప్పులు, గుడ్లు వంటి ప్రోటీన్ పదార్థాలు ఉండాలి. ఇవి ఆహారంలో సమభాగం అవుతున్నాయో లేదో చూసుకోవాలి. అసలు మనం ఏవేవో ఏదైనా హెల్త్ బాగాలేదంటేనో లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తే విటమిన్ ట్యాబ్లెట్స్, లేకపోతే బలం వచ్చే ట్యాబ్లెట్స్, ఇట్లాంటివి చాలా ఇస్తుంటారు ట్యాబ్లెట్స్. కానీ మనం రోజు మన ఇంట్లో తినే ఐటమ్స్తో మనం ఉండే వాటితోనే మనకి ఎంతో అసలు ఈ ట్యాబ్లెట్స్ పనికిరానంత శక్తి వస్తుంది. ఉదాహరణ ఇక్కడ చూద్దాం మనం. బెల్లం బెల్లం తింటే ఐరన్ డెఫిషియన్సీ తగ్గుతుందంట, రక్తహీనత నివారిస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. తర్వాత అల్లం నొప్పి నివారణి, గ్యాస్ సమస్య నుంచి ఉపశమనం కలిగిస్తుంది. దీని తర్వాత తేనె తీసుకుంటే తక్షణం శక్తి వస్తుంది, రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందంట. పసుపు యాంటీ బ్యాక్టీరియా, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. ఇక జీలకర్ర జీర్ణక్రియకు తోడ్పాటు, గ్యాస్ ఉబ్బరం నుంచి విముక్తి. చాలామంది ఇవాళ రేపు మనం మాట్లాడుకుంటే ఎవరు చూసినా దాదాపు వందలో తొంభై శాతం మంది గ్యాస్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళే. తొంభై శాతం మంది పైనే ఉండొచ్చు, ఇంకా గ్యాస్ సమస్య లేకుండా బాధపడుతున్న వాళ్ళు లేరు. మీరు ఆ గ్యాస్ బిల్లులు అవి వేసుకున్న వాళ్ళు ఇక్కడ చక్కగా చెప్తున్నారు వీళ్ళు. జీలకర్ర తీసుకోవచ్చు. లవంగాలు తలనొప్పి, ఆర్థరైటిస్ నొప్పుల నుంచి నివారణ. పెరుగు జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంది. దాల్చిన చెక్క కీళ్ళ నొప్పులకు అడ్డుకట్ట, కొవ్వు నియంత్రణ. మిరియాలు రక్త ప్రసరణ పెరుగుదల, నొప్పి నివారణి. ఇక వెన్న కంటి చూపు, ఎముక ఆరోగ్యానికి మేలు. నెయ్యి చర్మ ఆరోగ్యానికి దోహదం, కంటి చూపు మెరుగుదల. దీంతో ఇంకా జాజికాయ anti diabetic, anti anti inflammatory. అనాస పువ్వు దగ్గు, జలుబు, కడుపుబ్బరం, వికారం నుండి ఉపశమనం. యాలుకలు వాంతులు, గొంతు నొప్పి, నోటి దుర్వాసనకు చెక్కు. సో ఇవన్నీ మన కిచెన్లో దొరికే ఐటమ్సే. ఏమన్నా కొత్తవి ఉన్నాయా దీంట్లో? మన వంటింట్లో దొరికే పదార్థాలు మన శరీరాన్ని పోషించడమే కాదు, పలు అనారోగ్య సమస్యలను రక్షిస్తుంటాయి. సరైన పరిణామాలు తీసుకుంటే చాలు. వీటిలోని ఔషధ గుణాలు అనేక రోగాల నుండి దూరంగా ఉంచుతాయి. ఇవన్నీ మన ఇంట్లో దొరికే అంశాలే. ఒక్కటి కూడా కొత్తదేమన్నా ఉందా?
దీంతోపాటు ఒకసారి చిరుధాన్యాల గురించి కూడా ఈ మధ్య బాగా వినపడుతుంది మనకి. చిరుధాన్యాలు బడికి వెళ్ళే పిల్లలకు దోశలు, చపాతీలు, అటుకులు, ఉప్మా వంటివి చేసి లంచ్ బాక్స్లో పెట్టివ్వచ్చు. వీటితో పాటు బిర్యానీలు, చిత్రాన్నాలు కూడా చేసి పెట్టచ్చు. పిల్లలకు చిన్నప్పటి నుంచి వీటిని అలవాటు చేయాలి. బియ్యం, గోధుమలతో తయారు చేసిన దోశ, ఇడ్లీ, ఊతప్పం, ఉప్మా, పొంగల్, కిచడి, నూడిల్స్, సేమియా, బ్రెడ్, అటుకులు ఇలా అన్నీ మిల్లెట్స్తో చేసుకోవచ్చు. దోశలు వేయటానికి చిరుధాన్యాలు రెండు కప్పులు, ఓ కప్పు మినప్పప్పు విడివిడిగా నానబెట్టి రుబ్బుకోవాలి. ఆ తర్వాత వీటిని కలిపివేసి రాత్రి అంతా పులియబెట్టాలి. అప్పుడు దోశలు బాగా వస్తాయి. రాగి, జొన్న, సజ్జ పిండితో ఊతప్పం చేసుకోవచ్చు. వీటిని పిండిలో కాస్త శనగపిండి వేసి జారుగా కలుపుకోవాలి. సో తృణధాన్యాలు మనం ఏవైతే మాట్లాడుకుంటున్నామో ఈ మధ్య మిల్లెట్స్ ఇలాంటివి ఏవైతే ఎక్కువ మనం డిస్కస్ చేసుకుంటున్నామో వాటి వల్ల కూడా ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా ఏ ఏజ్ వాళ్ళు, మహిళలు ముఖ్యంగా ఏ ఏజ్ మహిళలు ఏం తినాలి? మహిళలకి చూడండి ప్రధానంగా చెప్తున్నారు, పది నుంచి పదిహేను ఏళ్ళు ఎదిగే ఆడపిల్లలకు ప్రోటీన్ అవసరం ఎక్కువగా ఉంటుంది. వారికి ఇచ్చే డైట్లో గుడ్లు, ఆకుకూరలు, తాజా పళ్ళు, కూరగాయలతో పాటు నట్స్, వేరుశెనగ, చిరుధాన్యాలు ఉండేలా జాగ్రత్త తీసుకోవాలి. స్వీట్లు, కేకులు, చాక్లెట్లు బదులు ఫ్రూట్ సలాడ్, నువ్వులు, డ్రై ఫ్రూట్స్ వంటి ఇవ్వాలి. మొలకలు, తర్వాత చాట్, శనగలు, బొబ్బలు చేసిన వడలు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. సో చిన్నప్పటి నుంచి మనం ఈ చాక్లెట్స్, కేకులు బదులు ఇలాంటివి ఇస్తే మంచి చేస్తాయి. ఆ తర్వాత పదిహేను నుంచి ముప్పై యుక్త వయసు, అటు ఆరోగ్యం ఇటు అందాన్ని కాపాడుకోవడానికి పోషకాహారమే కీలకం. అధిక క్యాలరీలు ఉండే పప్పు ధాన్యాలు, నట్స్, పండ్లు, సీ ఫుడ్, సోయా చేసిన పదార్థాలు తీసుకోవాలి. రక్తహీనత రాకుండా పాలు, గుడ్లు, చేపలు, బచ్చల కూర, తోటకూర ఇలాంటివన్నీ తీసుకోవాలి. తర్వాత ముప్పై నుంచి నలభై ఏ ఏజ్ వాళ్ళు ఏమేమి తీసుకోవాలని కూడా డీటెయిల్గా చెప్పారు వీళ్ళు. ఇక వేళకు ఆహారం ఆయుర్వేదం చెప్పేది ఇదే. ఆరోగ్య విషయంలో భోజన వేళలకు ఎంతో ప్రాధాన్యం ఉందని ఆయుర్వేద శాస్త్ర ప్రకారం చెప్తుంది. ఉదయం ఆరు నుంచి పది గంటల వరకు కఫకాలం, ఉదయం పది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు పిత్తకాలం, మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు వాతకాలం, సాయంత్రం ఆరు నుంచి తిరిగి ఇదే క్రమం పునరావృతమవుతుంది. పిత్తకాలంలో భోజనం చేస్తే బాగా జీర్ణమవుతుంది, పోషకాలు బాగా వంటబడతాయి, రోగనిరోధక శక్తి బలోపేతం అవుతుంది. సాయంత్రం ఆరు నుంచి తిరిగి ఇదే క్రమం పునరావృతమవుతుంది. ఇక్కడ రాత్రి పది గంటల తర్వాత పిత్తకాలంలో తినొచ్చు అనే సందేహం రావచ్చు. రాత్రి వేళలో పనులేం చేయం కాబట్టి తిన్న ఆహారాన్ని శరీరం వినియోగించుకోలేదు. ఇది కొవ్వుగా మారి ఊబకాయానికి కారణమవుతుంది. కాబట్టి ఆ సమయంలో ఏమీ తినకపోవటమే మేలు.
మంచి మిత్రుడు, బద్ధ శత్రువు కూడా మీ పేగుల్లోనే. ఒక మహిళకు పెద్ద పేగులో క్యాన్సర్ అని తెలిసింది, కీమోథెరపీ కోలుకుంది. ఇదే జబ్బుతో ఇంతే వయసున్న వేరొక పురుషుడికి ఈ తరహాలో చికిత్స అందిస్తే స్పందన లభించలేదు. ఇందుకు కారణం ఏంటని లోతుగా పరిశోధన చేస్తే ఆ మహిళ పెద్ద పేగులో మంచి బ్యాక్టీరియా అధికంగా ఉంది, ఈ పురుషుల్లో చెడు బ్యాక్టీరియా ఎక్కువ ఉంది. మంచి బ్యాక్టీరియా ఉంటే కీమోథెరపీ సమర్థవంతంగా పనిచేస్తుందని నిర్ధారణ అయింది. అందుకే తినే ప్రతి ముద్ద మన శరీరంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో అర్థం చేసుకోవాలి. మన ఆరోగ్యకర ఆహారపు అలవాట్లను పాటిస్తే మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. అదే చెడు అలవాట్లను అలవర్చుకుంటే హానికర బ్యాక్టీరియా విజృంభిస్తుంది. ఆహారాన్ని నియంత్రించుకోకపోతే చెడు బ్యాక్టీరియా పెరిగి అనేక వ్యాధుల బారిన పడే అవకాశాలు ఉన్నాయి. సాధారణంగా కొవ్వు పదార్థాలు అధికంగా ఉన్న ఆహారాన్ని తింటే బద్ధకం అనిపిస్తుంది. ఇందుకు కారణం పేగుల్లోని బ్యాక్టీరియా ఉత్పత్తి చేసే హార్మోన్లే. అందుకు బదులుగా స్వల్ప మోతాదులో తక్కువ అమౌంట్లో ఆహారాన్ని తీసుకుంటే చురుగ్గా ఉంటుందంట. సో ఫుడ్ కూడా తక్కువ తక్కువ తీసుకోవాలి, ఎక్కువ ఎక్కువ తీసుకోకుండా. దీంతోపాటు ఏ టైంలో మనం ఏం తినాలి అని కూడా చెప్తున్నారు చూడండి. మంచి ఆరోగ్యం కోసం చక్కటి ఆహార ప్రణాళిక ఉండాలని చెప్తున్నారు. అంటే డైట్ ప్లాన్తో పాటు దీనికి ఫుడ్ కూడా మంచి స్కెడ్యూల్ పెట్టుకోవాలి. ఆ స్కెడ్యూల్ ప్రకారమే డైలీ ఫుడ్ తింటే, అంటే ఉదయం ఉదాహరణకు మనకి ఉదయం ఎనిమిది గంటలకు జొన్న, గోధుమ రవ్వ, ఇతర మిల్లెట్స్తో చేసిన ఉప్మా, లేదంటే పొట్టుతో ఉన్న మినపప్పుతో చేసిన మూడు నాలుగు ఇడ్లీలు, వాటితో పాటు బాయిల్డ్ ఎగ్, ఉడకబెట్టిన శనగలు, బొబ్బర్లు, వీటిని వంద గ్రాముల వరకు తినచ్చు. టెన్ థర్టీకి ఏదైనా ఒక పండు, దీంతో పాటు మజ్జిగ తీసుకోవాలి. దీనివల్ల మధ్యాహ్నం ఎక్కువ మొత్తంలో ఆహారం తీసుకోకుండా ఉండొచ్చు. తర్వాత మధ్యాహ్నం ఒంటి గంటకి భోజనంలో నూట యాభై గ్రాముల బ్రౌన్ రైస్ లేదా జొన్న, గోధుమ మిల్లెట్స్తో చేసిన రెండు రొట్టెలు, వాటికి రెండు రొట్టెల కూరగాయలు, ఆకుకూరలు ఉండాలి. బరువు ఎక్కువగా ఉంటే దుంపకూరలు తగ్గించుకోవాలి. ఇక శాకాహారులు అయితే కందిపప్పు, శనగలు, అలసందలు వంటివి వారంలో మూడు రోజులు వంద గ్రాముల చొప్పున తీసుకోవాలి. మాంసాహారులు అయితే గుడ్డు లేదా చికెన్, చేపలు వంద గ్రాములు మధ్యాహ్న భోజనం జత చేసుకోవాలి. ఫ్రైడ్ చికెన్ కాకుండా ఉంటే మంచిది. ఇక మూడున్నరకి ఏదైనా ఒక పండు, బాదం, పిస్తా, ఖర్జూరా, వాల్నట్స్ థర్టీ ఫైవ్ గ్రామ్స్ వరకు తీసుకోవాలి. సాయంత్రం ఐదు గంటలకు మొలకలు, అటుకులు, వెజిటేబుల్ సలాడ్ లాంటివి తీసుకోవాలి. ఇక సెవెన్ థర్టీ టు ఎయిట్ లోపు డిన్నర్ అయిపోవాలి. డిన్నర్లో జొన్న, రాగి పిండి చేసిన ఒకటి రెండు రొట్టెలు లేదా పండ్లు, కూరగాయలు, సలాడ్లు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉండేలా చూసుకోవాలి. బరువు పెరగాలనుకునే వాళ్ళు కొద్దిగా ఎక్కువ తిన్నా ఇబ్బంది లేదు. మొలకెత్తిన గింజలు, శనగలు, పెసరపప్పు వంటివి నానబెట్టి మొలకెత్తి తినడం వల్ల కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లతో పాటు శరీరానికి తగిన క్యాలరీలు కూడా లభిస్తాయి. దీంతో పాటుగా వీటన్నిటితో పాటుగా అతి ముఖ్యమైనది వాటర్. మనం హెల్తీగా ఉండాలన్నా, మనం తినే ఫుడ్ డైజెస్ట్ అవ్వాలన్నా, ఏం జరగాలన్నా వాటర్ మనకి మన హెల్త్కి, మన ఆరోగ్యానికి, మన బాడీకి చాలా కీ రోల్ ప్లే చేస్తాయి.
ఇక్కడ వాటర్ అసలు ఎట్లా, ఉదయం నుంచి నిద్ర లేచిన తర్వాత పరగడుపున లీటర్ల కొద్దీ నీళ్ళు తాగటం మంచిది కాదు. ఈ మధ్య చాలామంది లేవగానే రెండు మూడు లీటర్లు నీళ్ళు తాగేస్తున్నారు. శారీరక శ్రమ, వాతావరణ పరిస్థితులు ఎంత నీరు తాగాలని నిర్ణయిస్తాయి. ఎండలో పొలంలో శ్రమిస్తున్న రైతుకు ఏసీలో కూర్చొని పనిచేస్తున్న వ్యక్తి కంటే ఎక్కువ నీళ్ళు అవసరమవుతాయి. వేడి, తేమతో కూడిన వాతావరణం, ఎత్తైన ప్రదేశాల్లో నివసించేవారు, క్రీడాకారులు ఇతరుల కంటే ఎక్కువగా నీరు తాగాలి. డెబ్బై కిలోల బరువు ఉండి సాధారణ ఆరోగ్య పరిస్థితి ఉన్న వ్యక్తులు రోజుకు రెండు నుంచి రెండున్నర నీరు తాగాల్సిందే. అంటే సుమారుగా ఎనిమిది నుంచి పది గ్లాసుల నీళ్ళు అన్నమాట. వీటిని ఒకేసారి కాకుండా గంట గంట వ్యవధిలో తీసుకోవాలి. ఇక మూత్రపిండ సమస్యలు ఉన్న వారు వైద్యుల సూచనలతో నీటిని తీసుకోవాలి. మధుమేహంలో రక్తం చిక్కబడుతుంది, అందుకే తప్పనిసరిగా రోజుకు రెండున్నర లీటర్ల నీళ్ళు తీసుకోవాలి. అదే పనిగా నీళ్ళు తీసుకోవటం వల్ల రక్తంలో సోడియం గాఢత తగ్గి వాంతులు కూడా వస్తాయి. సో ఎంత అవసరం అయితే అంతే నీరు తీసుకోవాలి. దీంతోపాటు ఫ్రూట్స్ కూడా చాలా కీ రోల్ పోషిస్తాయి. మామిడి, బొప్పాయి, అరటి పండ్లు వంటి పండ్లల్లో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇది మన రో రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. బత్తాయి వంటి పుల్లటి పండ్లు పేరెత్తగానే చాలామంది జలుబు చేస్తున్న వెనకాడుతారు. ఇది పెద్ద తప్పు. వీటిలో పుష్కలంగా విటమిన్ సి శరీరం తేలిగ్గా గ్రహిస్తుంది. ఇక దానిమ్మ, సపోటా, జామ వంటి పళ్ళు కూడా పోషకాల భాండాగారాలే. డ్రై ఫ్రూట్స్ ద్వారా శక్తి అధికంగా లభించినా తాజా పళ్ళకి ఇవి ప్రత్యామ్నాయం కాదని తెలుసుకోవాలి. సో డ్రై ఫ్రూట్స్ నుంచి మనకి ఎనర్జీ వచ్చినా ఫ్రెష్ ఫ్రూట్స్లో వచ్చినంత ఎనర్జీ డ్రై ఫ్రూట్స్లో ఉండదంట. ఇక మజ్జిగ, మజ్జిగలో లాక్టిక్ ఆమ్లం ఉంటుంది. ఇది మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందడానికి తోడ్పడుతుంది. సో మజ్జిగలో అల్లం, పచ్చిమిరప, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, కాస్త ఇంగువ కలిపి మసాలా మజ్జిగ తయారు చేసుకోవచ్చు. ఇది నిద్ర బాగా పట్టేందుకు ఉపయోగపడుతుంది. కండరాలు వదులవుతాయి, జీర్ణక్రియ మెరుగవడానికి తోడ్పడుతుంది. సో ఈ విధంగా అన్నీ మన ఇంట్లో ఉండే పోషకాలే, మన ఇంట్లో ఉండే ఆహార పదార్థాలే. వీటిని డైలీ తీసుకోవటం వల్ల తగిన మోతాదులో తగిన మోతాదులో తీసుకోవటం వల్ల మన ఫుడ్ ప్లేట్ ఇలా రంగురంగులుగా ఉండాలి. సో ఇలా రంగురంగుల భోజనం చేస్తే చక్కగా ఆరోగ్యం మెరుగుపడుతుంది. అడ్డమైన బయట ఫుడ్ ఈ రోజుల్లో బయట దొరికే ఆఖరికి మంచినీళ్ళు కూడా కల్తీయే, బయట దొరికే మంచినీరు కూడా కల్తీయే. కాబట్టి చక్కగా ఇంట్లో కనీసం ఈ సంవత్సరం నుంచైనా, రాబోయే నూతన సంవత్సరం నుంచైనా న్యూ రిజల్యూషన్ ఎన్నెన్నో తీసుకుంటూ ఉంటారు చాలామంది. ఇది రిజల్యూషన్గా తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో అత్యవసరమైతే తప్ప బయట ఫుడ్ తినద్దు. ఇంట్లో కూడా అడ్డమైన గడ్డి ఎంత పడితే అంత తినకుండా ఒక ప్రాసెస్ ప్రకారం పద్ధతిగా కొంచెం కొంచెం మితంగా ఆహారం తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. చక్కగా హాస్పిటల్స్కి వాటికి తిరగాల్సిన పరిస్థితి లేకుండా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందని ఈరోజు ఈనాడులో ఒక మంచి ఆర్టికల్ రాశారు.